మలబార్ గోల్డ్ అండ్ డైమాండ్స్ కడప షోరూంలో ఆర్టిస్టిక్ బ్రాండెడ్ జ్యువెలరీ షో విశిష్ట ఆభరణాల ప్రదర్శనను ఏర్పాటు చేశారు. కడప showroom head listen Satyanarayana, marketing manager Ishaq బాషాల ఆధ్వర్యంలో డాక్టర్ కాదిరునిసా బేగం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు.
ఈ ప్రదర్శనలో బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు, జాతిరత్న ఆభరణాలను ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. ఈ ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యతతో నిదర్శనంగా నిలుస్తుందన్నారు. హస్తకళ నైపుణ్యతతో తయారైన ఆభరణాలు జోర్ అధునాతనమైన డిజైన్లతో తేలికపాటి ఆభరణాలను ఇష్టపడే మగువ మనసులు దోచుకుంటున్నాయన్నారు. మిరుమిట్లు గొలిపే వజ్రాభరణాల ప్రకాశాన్ని ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంచడమే ధ్యేయంగా ఈ ప్రదర్శన పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు.
Today, Malabar Gold and Diamonds Kadapa showroom is launching Artistry Show for the customers of Kadapa. So, Artistry Show is like uh, we'll be having a wide range of collection, artistic jewelry collection in all category of the jewelers, like uh, antique jewelry, uh, gemstone jewelry, uncut diamond jewelry, diamond jewelry, every category of jewelry we'll be having a wide range of collection. So this will be the best time for the customer to come to Malabar Gold and Diamonds uh, Kadapa showroom and to experience the ornaments. And also for buying the ornaments, we are providing best discount offer as well. This time we are uh, providing flat twenty-five percent offer on gem jewelry and uncut jewelry, up to twenty-five percent on plain gold jewelry, uh, up to twenty-five percent discount over diamond uh, jewelry. So I invite all the customers of the uh, customers in Kadapa to come to Malabar Gold and Diamonds Kadapa showroom. This will be a great experience for the customers, those who love the jewelry. So thank you all.
For artistic exhibition. They are very renowned in their profession, and uh, we are lucky to have a show, this store here. The staff are very friendly. It is like a బయటకు వెళ్ళినట్టు లేదు, ఇంట్లోకి వచ్చి షాపింగ్ చేసుకున్నట్టు ఉంటుంది. అంత ఫ్రెండ్లీగా ఉంటుంది షాపింగ్. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. Thank you.
So మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కడప బ్రాంచ్ వారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీని ఈరోజు ఈ నెల పదకొండో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. సో మనము మామూలుగా ఏదైనా బంగారం కొనాలంటే, ఆర్నమెంట్ కొనాలంటే, పెద్ద పెద్ద ఆర్నమెంట్ కొనాలంటే హైదరాబాద్, చెన్నై ఇట్లా వెళ్తుంటాము. సో ఆ అది దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆ, కడప ప్రజలకు అందుబాటులో పదకొండో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు చిన్న ఐటమ్ కాడ నుంచి బ్రైడల్ జ్యువెలరీ కాడ నుంచి ప్రతి జ్యువెలరీ అందుబాటులో ఉంటుంది. సో మనకి ఈ- ఈ అవకాశాన్ని కడప ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఆ, త్వరపడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.